ప్రారంభించేసాం గుడి. ఒక నేను విరాళం ఇచ్చాను దాంతో. అప్పుడు ఆ క్రైస్తవులందరూ దూరంగా వెళ్ళిపోయారు. యాభై లక్షలు కలెక్ట్ అయింది. ఆ యాభై లక్షలతోటి చింతలూరులో పురాతన దేవాలయాన్ని వాళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళ భక్తులు అందరూ, అందులో తాపి మేస్త్రులు ఉండేవారు, కూలీలు ఉండేవారు, వడ్రంగి మేస్త్రులు ఉండేవారు. వీళ్ళందరూ వీళ్ళే వచ్చి ఆ శ్రమదానం చేసి ఆ చింతలూరులో ఆ రామ పురాతన రామాలయం ఏదైతే ఉందో ఆ రామాలయానికి కొత్త రూపు తీసుకొచ్చి దాన్ని దాన్ని ఓపెన్ చేసి అప్పుడు దాదాపు పదివేల మందికి సరిగ్గా మా చింతలూరు నూకాలమ్మ తీర్థం కూడా అప్పుడైంది. అంచేత ఈ అన్నదాన కార్యక్రమం కూడా అంచేత మనం ఎవరికి భయపడకుండా మనం ముందు అడుగు వేసామంటే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారని చెప్పి నాకు ఈ ఈ ద్వారా తెలిసింది.
ఏమండి సైడ్
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నాన్న మీకు అర్థమైంది కదా వారు చెప్పిన వారి వేదన, వారి నివేదన, వారి ఆవేదన, because of సోల శోధన, సోల శోధన. ఎందుకంటే మనం ఐక్యంగా ఉంటే చాలా చేయొచ్చు.
స్వామి గారు గురుదక్షిణ తీసుకుంటారా?
నాన్న మీకు మళ్ళీ నేను ఇన్విటేషన్ ఇవ్వలేదు అనుకోవద్దండి.
తీసుకుంటారా? కొంచెం తీసుకుంటారు కదా.
ఇరవై నాలుగు ఐదు ఇరవై నాలుగు ఇరవై రెండు అక్కడ, ఓకే, ఇరవై రెండు అక్కడ, ఇరవై నాలుగు ఇక్కడ, నో తక్కడ.
ఫోటో తీయడం అవుతుందా?
ఓకేనా నాన్న? అందరూ తీసుకోండి. ఈ ఈ కార్డులు, స్టిక్కర్లు, పేపర్లు అడగక్కర్లేదు.
మీ పేరేం పేరు?
ఇదిగో ఇక్కడ రాముల వారి రాంభజన, కృష్ణుడి మంత్రము, ఏకాదశి పేపరు, గొర్రెల పేపరు, స్టిక్కరు అందరూ తీసుకోండి. గొర్రెలు వస్తే వేసుకోండి నాన్న. అందరూ అన్నీ తీసుకోండి. ఓన్లీ నాది బీటింగు, మీది ఈటింగు. అయిపోయింది మీటింగు.
చెప్పండి సార్.
జై జగన్నాథ్. అయిందా? అందరూ అందరూ అన్నీ తీసుకోవాలి. తల్లి అందరికీ పంచు పల్లి, లేకపోతే అయిపోద్ది లొల్లి, ఆ తర్వాత నీకు పెళ్ళి అన్నాను. జై జగన్నాథ్. ఇది గులాబ్ జామ్. రంజానా రంజానా అందరూ అందరూ వాటర్ ఫ్రూట్ తల్లి.
వస్తాను స్వామి, సెలవు తీసుకుంటాను.
సార్ సార్ చాలా సంతోషం సార్. నాన్న అందరికీ అన్నీ అయినాయా? కార్డులు, స్టిక్కర్లు, పేపర్లు అందరూ తీసుకోండి. ఈ జగన్నాథ్ బ్లెస్సింగ్ తీసుకోండి. ప్రసాదాలు తీసుకున్నారా? ఈ కార్డు కార్డు స్టిక్కర్. ఇంకొక విశేషం కాదన్నా, గోవులు పెట్టేసుకున్నాను నాన్న మీకు ఏమంటారు, ఈ వ్రజతులు ఇవ్వాలి. ఇక్కడ ఉన్నవన్నీ తీసుకోండి ప్లీజ్. ప్రసాదాలు, కార్డులు, స్టిక్కర్లు అన్నీ తీసుకోండి. ఈ వ్రజతులు కూడా ఇచ్చేస్తాను.
దండ పడిపోతాను స్వామీజీ నేను.
ఈ దండ పట్టుకెళ్తాను.
ప్లీజ్ సార్, భలే సార్. మీరు మాకు అండదండ, అందుకేగా మీకు ఆ దండ. మన వెనక ఉన్నాడు రాముడు విత్తు కోదండ. బయట తిరగకండి బయటున్నది బోలెడు ఎండ, బయటికెళ్తే అమ్మ తిడుతుంది నీ మొహం మండ. ఎక్కడికెళ్ళిన పాతెయ్యండి మీ జెండా. నానా ఇది కృష్ణుడి యొక్క పాదధూళి. రండి, నోట్లో పడాలి. బృందావన విహారీ లాలికి నోట్లో వేసుకోవాలి వ్రజ ధూళి.
జై.
నానా ఈ శరీరం మట్టి చేతే నిర్మించబడింది, మట్టిలోనే కలుస్తుంది. కాబట్టి మట్టి ప్రసాదం ఏంటి అనుకోకండి, అంతా మట్టిలోంచి వస్తుంది, మళ్ళీ మట్టిలోకి వెళ్తుంది. అందులో పొట్లం కట్టకుండా ఉంటే ఇస్తారు.
ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మీ దగ్గరికి వచ్చారు ఒకసారి.
పొట్లం కట్టద్దు, ఎంతైనా పట్టుకెళ్ళు.
ఆయన అదే అదే
ఇంకో పేపర్లో కట్టుకో, కింద రిసెప్షన్లో ఉంటుంది.
అదే ఇందా మాట్లాడుతున్నాం
ఎంత కావాలంటే అంత.
ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు అయిపోయింది.
అది
నానా
తీసుకున్నా.
అందరూ అన్నీ తీసుకోండి.
ఎక్కడ ఉంటున్నారు? షాప్ ఏదో ఉండేది కదా.
కార్డులు, స్టిక్కర్లు, పేపర్లు, ప్రసాదాలు, కార్డులు, స్టిక్కర్లు, పేపర్లు, ప్రసాదాలు అందరూ అన్నీ తీసుకోండి.
మెయిన్ రోడ్కి వచ్చింది దానికి.
నానా కార్డులు, స్టిక్కర్లు, పేపర్లు, ప్రసాదాలు అందరూ అన్నీ తీసుకునే వెళ్ళండి. అన్ని రకాలు వచ్చినాయా?
ఏంటిది?
కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు అందరూ అన్నీ తీసుకున్నారా?
చిన్నదే
అవకాశం ఉన్నప్పుడు ఒకసారి మా ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్ళాలని.
సార్ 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 మీరు మళ్ళీ గుర్తు చేయండి.
దాంట్లో పొట్లం కట్టకూడదు, వద్దొద్దు, ఏదో తీసుకోండి, నా దగ్గర ఏదో తీసుకోండి, తీసుకోండి పొట్లం కట్టకూడదు.
ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఫోన్ చేయండి, ఓ ఇరవై రోజుల తర్వాత నాకు ఫోన్ చేయండి.
ఓకే.
సార్ మా ఇంటికి కూడా రావాలి సార్. ఎప్పుడు పడితే మీకు మెసేజ్ పెడతాం సార్. మా ఎంవీపీ కాలనీ సార్.
అవునా, మొన్న వచ్చాం ఎంవీపీ కాలనీలో, ఏంటది మన కార్యక్రమం జరిగింది.
అదే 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 అదే
అదే నేను సరిగ్గా పది పదిహేను రోజుల క్రితం వచ్చాం, ఎంవీపీ కాలనీలో స్టే చేసాం.
ఆహాహా.
అయ్యి ఇంకోటి ఏదో ఇద్దాం అనుకున్నా, కనబడలేదు. నాన్న అందరూ అన్నీ వచ్చినాయా?
ఆ, అన్నీ వచ్చాయండి, అన్నీ వచ్చాయండి.
కార్డు, స్టిక్కర్లు, పేపర్లు సిక్కుదా నాన్న? సార్ అందరూ అన్నీ
రండి.
నాన్న అందరికి అన్నీ వచ్చినాయా? అమ్ములు, ఏ విజయ్, విజయ్ తల్లి, అమ్ములు ఏదరా? ఇది ఎవరు మన ఏం పేరు? కావేరి. కావేరి. నదులలో కావేరి, రాగములలో సావేరి. అమ్ములు ఇద్దరు ఒకరికొకరు కట్టుకోండి, ఇద్దరు వాళ్ళు వాళ్ళు కట్టుకోండి,
చింతలూరు
వెళ్ళే
ఇద్దరు
రైల్వే స్టేషన్ కూడా
అక్క చెల్లెళ్ళు. ఫోటో తీసుకుందాం. ఇది కట్టుకోండి. ఇది ఇది పిల్లలకి, ఆడపిల్లలకి వద్దు, మీ అబ్బాయికి ఇస్తాను.
తెలుసు
బాబు కట్టండి, అయితే ఇంకోటి ఇస్తాను. అది ఇచ్చేది చెప్తాను, ఇది కట్ చేసి సమానంగా కట్టుకోండి, ఓకేనా?
అంటే ఉదయం టూ అవర్స్, సాయంత్రం టూ అవర్స్ ఉంటారు.
ఇదిగో మగ వెధవలు ఎవరైనా ఉంటే రండి.
అదే పక్క
ఏమన్నాను?
నేనున్నాను.
Six three zero four seven three one four nine.
Six three zero four seven three one zero
అసలు మగాడు ఆయన, ధర్మం కోసం కొట్లాడేవాడు మగోడు.
six three zero four three one zero nine seven.
నానా అది వెరీ గుడ్.
Ayurvedic
ఇదిగో ఇలా ధైర్యంగా మాట్లాడినందుకు మా మమ్మీకి ఒక గిఫ్ట్ ఇస్తాను. మా మమ్మీ అంటే విజ్జి. విజ్జికి ఆ గిఫ్ట్ ఏంటంటే, తల్లి వెళ్ళరా, ఎందుకంటే ధర్మం కోసం నాన్నతో మాట్లాడేదే డాక్టర్, ఆ డాక్టర్ కొంత matter, you understood later.
six three zero four seven six three zero four seven
అంతేగాని నాన్న దగ్గర డబ్బులు పట్టుకుపోయి జల్సా చేసేది కూతురు ఎందుకు అవుద్ది, కొరివిదెయ్యం అవుద్ది.
three one zero nine seven
కానీ నాన్న మా కాలేజీలో ఇలా జరిగింది అని మాట్లాడి ఆ నాన్న వచ్చి మాట్లాడేలా చేసిందే అదే కూతురు తల్లి.
six three zero four seven three one zero nine seven nine seven.
హరే కృష్ణ చెప్పు.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
నమస్తే వస్తారు. Six three zero four seven three one zero nine seven six three zero four seven three one zero double nine పెట్టారు.
ఎన్నో ఎంత వచ్చింది అన్న? మళ్ళీ హరే కృష్ణ చెప్పు.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
చాలా సంతోషం.
మళ్ళీ
Six three zero four seven
కదా బాగుందా? దీన్ని దాన్ని హ్యాంగ్ చేసేస్తే చక్కగా రెండు చేతులు Govinda.
six three zero four seven.
నాకు అలా ఇవ్వడం ఇష్టం ఉండదు. అమ్మ నువ్వు కొంగుబట్టు. శ్రీకృష్ణ కృపాప్రాప్తి. రోజు నువ్వు ఎలాగ జపం చేస్తావు, నేను చెప్పక్కర్లేదు.
అది వెంకటేశ్వర గుడి ఎదుర్కొన్నానండి.
దాంతో కౌంటింగ్ ఎప్పుడు కూర్చో అప్పుడు ఎంత కూర్చో అంత.
అడ్వకేట్ కదా మీరు.
నాన్న అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. చెప్పింది చెప్పండి నాన్న.
Six three zero zero
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Govinda మాతాకి.
Govinda.
నాన్న ఇంకెవరన్నా మగవాళ్ళు ఉన్నారా? సరదాగా నాన్న. నాన్న అందరూ అన్నీ తీసుకున్నారా? కార్డులు, స్టిక్కర్లు, పేపర్లు, తాళ్ళు, ఏకాదశి అది వ్రజధూళి, పల్లి, మా బంగారు తల్లి. నేను ఫోటోయా? ఇదిగో సుశాంత్ సార్.
వస్తాను స్వామీజీ, వెళ్ళలేకపోతున్నా ఇక్కడి నుంచి, వెళ్ళలేకపోతున్నాను ఇక్కడి నుంచి.
వెళ్ళలేని ప్రేమ సార్. సార్ ఇప్పుడు అమ్ములు కావేరి సార్ మీ దగ్గర ఇస్కాన్ బుక్స్ ఉన్నాయి కదా, You have ISKCON బుక్లో.
ఏమండి? ఇస్తాను ఇస్తాను.
అదే చెప్పండి హీరో.
ముందు నా ప్రయారిటీ పిల్లలు, నా ప్రయారిటీ పిల్లలే. ఒరే మగవాళ్ళు ఇంకెవరైనా ఉంటే తాళ్ళు తీసుకోండి, అందరూ ప్రసాదాలు తీసుకోండి, కార్డులు, స్టిక్కర్లు, పేపర్లు, ప్రసాదాలు.
సరే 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 అండి. ఓకే ఓకేనండి.
వేసుకోవా, వేసుకో, ఏది కావాలంటే తీసుకో. మేము ఎలాగా. ఇంకెవరన్నా జపం చేస్తారా?
స్వామీజీతో నాది ఉంది కదా, అది నా ఫోన్ నెంబర్ ఇస్తాను, నాకు అది పంపిస్తారా వెంటనే?
Anybody want to chant? I ready to do mala.
యూట్యూబ్లో వచ్చేది రెండు రోజులు యూట్యూబ్లో వచ్చేస్తుంది.
శ్రీల రూప గోస్వామి పాదులకి రోజు జపం చేయండి.
యూట్యూబ్లో వచ్చేస్తుందా? ఓకే సార్, ఎప్పుడు వస్తుంది అది? ఎప్పుడు వస్తుంది?
ఇంకెవరన్నా జపం చేస్తా అంటే ఒకే ఒక్క మాల ఉంది.
Two days. Okay, thank you, thank you.
ఈ మాట్లాడినట్టు
Anybody want to chant? Very good boy. Srila ప్రభుపాద్కి. ఇంకెవరన్నా ఉన్నారా? ఇంకొక మాల ఉంది. I want to chant అన్న వాళ్ళు రండి. దండి. ఏం పేరు? Chandu. You are real Hindu, you are my eternal Bandhu. జపం చేస్తే రోజు ఆత్మకి విందు. భారత్ మాతకి. అది నాన్న అందరికీ తాళ్ళు వచ్చినాయా? ఏకాదశి పేపర్లో కార్డులు స్టిక్కర్లు అన్నీ వచ్చినాయి కదా నాన్న. Thank you, మీరు అదృష్టవంతులు. మేము ఇంకా చాలా ఊళ్ళు తిరిగాం కానీ. అలాగే ఏం పేరు?
లక్ష్మణ్.
ఏమవుతాడు?
మేము ముగ్గురం క్లాస్మేట్స్ ప్రభుజీ, ఏ ఆంధ్ర యూనివర్సిటీలోని.
Very good. నువ్వు తెలుగు బాగా చదువుతావు. ఇందులో మూడు కథలు ఉన్నాయి, బాగా చదివి నెక్స్ట్ టైం వస్తాను కదా, అప్పుడు మీటింగ్కి ఇందులో ఉన్నవి ఏంటో చెప్పాలి మాకు. అర్థమైందా నాన్న? అందరికీ అన్నీ వచ్చినాయా? అందరికీ. ఏం పేరు మీ పేరు?
సతీష్ అండి.
సతీష్. ఇందులో అమ్మవారివి ఏ పద్దెనిమిది శక్తిపీఠాలది ఒక్క పేజీలో ఉంది. అన్నీ తీసుకోండి, అందరికీ పెట్టండి, అన్నీ తీసుకోండి, అందరూ అన్నీ తీసుకోండి. అందరికి అన్ని రకాలు వచ్చినాయా? కార్డులు వచ్చినాయా? స్టిక్కర్లు, పేపర్లు, ఏకాదశి ప్రసాదాలు, తాళ్ళు. ఇంక మేము వెళ్ళి చదువుకోమా? ఇంక ఫోటోకి పోజేవాళ్ళు. అమ్మా గోవిందా. మాతా అమృతానందమాయికి, భారత్ మాతాకి, బోలో గణేష్ మహారాజ్ కి, విశాఖపట్నం భక్తవంతకి, శ్రీ సింహాచల అప్పన్న స్వామికి, సింహాచల లక్ష్మీనరసింహదేవ్ భగవాన్ కి, ప్రహ్లాద్ మహారాజ్ కి, పెడసరం పెట్టనగాడికి. అడుగు అక్కడ అలా పెట్టి ఇలా సెలవుతున్నాను.
టికెట్లు పెట్టాడని చూస్తాను.
టికెట్లు పెట్టాడు, ఎందుకు మొన్న పెట్టాడు.
ప్రభుజీ.
కదా అందరికి అన్ని వచ్చినాయి ప్రసాదాలు.
ప్రభుజీ.
ఇప్పుడు ఒరే నువ్వు వెళ్ళి బ్యాగ్ సర్దేయమ్మా. జై శ్రీరామ్.